Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఉన్న వారికి సంబంధించి రెండు శుభవార్తలు అయితే ప్రభుత్వం నుండి అయితే వచ్చాయి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అయితే మనకు వచ్చినటువంటి ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ప్రతి పథకానికి సంబంధించి ఎక్కడైనా మనం విద్యా పిల్లలకు సంబంధించి జాయిన్ చేయాలన్నా ఆధార్ కార్డు లేనిదే మనకు ఎక్కడ జాయిన్ చేసుకోరు. అయితే మనకు ఇప్పుడు ఆధార్ కార్డుకి సంబంధించి రెండు శుభవార్తలు ఏంటని చూసుకున్నట్లయితే, మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు కలిగి ఉండి పది సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే కనుక అలాంటి వాళ్ళు తప్పనిసరిగా అప్డేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే చాలామంది ఇంకా Telangana రాష్ట్రంలో ఇంకా అప్డేట్ అయితే చేసుకోలేదని, సో ఎవరైతే ఇంకా అప్డేట్ చేసుకోలేదో వారందరూ తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోవాలని చెప్పేసి మనకైతే కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే మనకు ఈ ఆధార్ కార్డులకు సంబంధించి మనం అప్డేట్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు మీ సేవా కేంద్రాల్లో చేసుకోవచ్చు. అలాగే మీరు ఏంటంటే పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో కూడా ఈ అప్డేషన్ అనేది చేసుకునే అవకాశాన్ని సద్వి ఫెసిలిటీస్ అనేది కల్పించడం అయితే జరిగింది. ఇక ఆధార్ కార్డులు ఉన్నవారు చాలామంది ఏంటంటే తమ యొక్క పేర్లు కానివ్వచ్చు, అడ్రస్ కానివ్వచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వచ్చు, ఇవన్నీ చాలామంది ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే కొంతమందికి మిస్ మ్యాచ్ అయి ఉంటాయి. అంటే మనకు తప్పులు రావడము, సో మనకు తొందరలో తొందరపాటులో ఏంటంటే మనము తప్పుగా ఇవ్వడము, సో దాని ద్వారా ఏంటంటే రాంగ్గా టైప్ అయ్యి ప్రింట్ అయ్యి వచ్చేసి ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు ఏంటంటే వాళ్ళు సరి చేసుకోవచ్చు, అంటే వారు సవరణ చేసుకోవచ్చు, కరెక్షన్ చేసుకోవచ్చు. అయితే మీ యొక్క పేరు కానీ, అడ్రస్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏమైనా ఇలాంటివి పొరపాటు ఉంటే కనుక మీరు కరెక్షన్ చేసుకునే అవకాశాన్ని కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే కల్పించారు. ఇది కూడా మీరు కరెక్షన్ చేసుకోవాలంటే మీ సేవా కేంద్రాలకు వెళ్తే కనుక అక్కడ వాళ్ళు కరెక్షన్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది పర్టికులర్గా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఒకవేళ మీరు కరెక్షన్ చేసుకోకుండా మీ యొక్క రేషన్ కార్డులో వేరొక పేరు, ఆధార్ కార్డులో వేరొక పేరు ఈ విధంగా ఉంటే కనుక మళ్ళీ మీరు ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి అయితే వస్తుంది. సో ఇలా మీరు ప్రాబ్లం అనేది ఫేస్ చేయకూడదంటే సో మీ యొక్క ఆధార్ కార్డులకు సంబంధించి కరెక్షన్ చేసుకొని, అలాగే ఎవరైతే పది సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటారో అలాంటి వాళ్ళు అప్డేషన్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇది మీ మీ సేవా కేంద్రాల్లో వెళ్తే కనుక దీనికి సంబంధించిన పూర్తి క్లారిటీగా వాళ్ళు చేసిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి updates అనేది చాలామందికి యూజ్ అవుతాయి కాబట్టి సో తప్పనిసరిగా ఈ వీడియోను వేరే వాళ్ళకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.